జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒకసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు 45 రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. 2025 సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో పుట్టాడు. మఖా నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖా నక్షత్రం 3వ పాదమా, 2వ పాదమా, 4వ పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ 20 సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు.
రాహు అయిపోయిన వెంటనే గురువు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ 20 సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళాకారకుడు, తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే 2025 మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ 0, 1, 2 ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు 2025 మార్చి 30వ తేదీ 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. అంటే కాలపురుష చక్రం నుంచి 12వ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి 12వ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్, ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in 12th house. గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు, అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు. అంటే మన జాతకంలో గురు బలహీనపడినప్పుడు అలాంటి ఫలితాలు. గురు బాగుంటే డబ్బు ఇస్తూనే అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? Restriction planet. ఇంతే కావాలి, ఇంతే. There is a somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది 12వ స్థానంలో జరుగుతున్నది. దట్టు 7 గ్రహాలు మార్చి 30వ తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక 2025 సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ ఒక శనిగ్రహం వచ్చేసి ముందుగా 2025 మార్చి 30వ తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 14వ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 18వ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో ముఖ్యంగా 2025 మార్చ్ 29వ తేదీ వరకు మాత్రమే మీకు ఏళ్ళనాటి శని ఉంటున్నది. 2025 మార్చి 30వ తేదీ తర్వాత శని తృతీయానికి అంటే మీనరాశికి వెళ్ళి సంచారం చేస్తున్నారు కాబట్టి ఏళ్ళనాటి శని కంప్లీట్గా క్లోజ్ అవుతున్నది. ఇక మీద తృతీయ స్థానంలో శని చాలా మీకు బలిష్టంగా ఉంటున్నాడు, చాలా మంచి ఫలితాలు ఇస్తాడని తెలుసుకోవచ్చు. ఇక గురుగ్రహం మార్పిడి తెలుసుకున్నట్లయితే 2025 మే 13వ తేదీ వరకు ఆయన వృషభ రాశిలో అంటే పంచమ స్థానంలో సంచారం. తదుపరి మిథున రాశి అంటే 6వ స్థానంలో సంచారము. అంటే మే 13వ తేదీ వరకు మాత్రమే గురుబలం అనేది ఉంటున్నది. తర్వాత గురుబలం అనేది కాస్త తగ్గుతున్నది. ఇక రాహుకేతులు చూసుకుంటే చూడండి, 2025 మే 17వ తేదీ వరకు మాత్రమే రాహుకేతులు, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో సంచారం. మే 18వ తేదీ తర్వాత రాహు కుంభంలో సంచారం, కేతు సింహంలో సంచారం. ఇక ఈ సంవత్సరం మొత్తానికి మనకి శని యొక్క మార్పు అనేది చాలా కీలకంగా మారబోతున్నది. శని తృతీయ స్థానంలో సంచారం చాలా అద్భుతంగా ఉంటున్నది అని తెలుసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది, మంచి ఫలితాలు వస్తాయి తృతీయ స్థానంలో. తృతీయ స్థానంలో మంచి ఫలితాలు రావాలంటే అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. అక్కడ ఏ 0, 1, 2 ఇచ్చి ఉంటే పెద్దగా యోగించదు. 3, 4, 5, 6 ఇట్లా ఎక్కువ ఇచ్చి ఉంటే కొద్దిగా మంచి ఫలితాలు ఇచ్చి మీకు కొద్దిగా ఒక మంచి జీవితాన్ని ఏర్పడించే ఒక ఆస్కారం కనిపిస్తుంది. అంటే శని ఒక ఈ సంవత్సరం మొత్తానికి గురుబలం ఉండదు, రాహుకేతులు బలం ఉండదు, ఒక్క శని బలం వల్లనే మీ యొక్క జీవితం జరగాలి. అయితే దశాభుక్తిని చూసుకోండి, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ద్వితీయ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో కేతు అని మీకు ఇప్పుడు ఇంకొకసారి అక్కడ కూడా భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కొన్ని వీడియోలు మీకు చెప్తూ ఉంటారు. బట్ రాహుకేతుల దశాభుక్తి జరుగుతూ ఉంటే మాత్రం ఇబ్బంది పెడతారు, లేకపోతే పెద్దగా ఇబ్బంది పెట్టరు. అష్టమ స్థానంలో కేతు వచ్చినప్పుడు కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత ఈ డైజెషన్ సిస్టమ్, అలర్జీ అంటే ఈ స్టమక్ రిలేటెడ్ డైజెషన్ అవ్వకపోవడము, ఇలాంటివి, వేళకు భోజనం చేయలేకపోవడము, సో అది డైజెషన్ సరిగ్గా అవ్వకపోవడము, గ్యాస్ట్రిక్ లాంటిది రావచ్చు. తర్వాత కిడ్నీలో ఇబ్బందులు. ఈ గురువు కూడా రాహుని చూస్తూ ఉంటాడు నవమ దృష్టితో. ద్వితీయ స్థానంలో ఉంటున్న రాహుని చూస్తున్నాడు. మిథున రాశిలో కూర్చొని నవమ దృష్టితో కౌంట్ చేసుకుంటూ రాండి, నవమ దృష్టితో చూస్తాడు రాహుని. కొద్దిగా కిడ్నీ రిలేటెడ్ స్టోన్స్కి సంబంధించిన విషయంలో కొద్దిగా డిస్టర్బెన్స్ అవ్వచ్చు. సో ఇలాంటివి ఆరోగ్యరీత్యా ఏర్పడుతుంది. అయితే రాహుకేతులు వచ్చారని భయపడము ఇట్లాంటివన్నీ అవసరం లేదండి. దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. అయితే గురువు యొక్క మార్పు అనేది మే 14వ తేదీ నుంచి 6వ స్థానంలో సంచారము. మీ రోజువారీ కార్యక్రమంలో, అంటే రోజువారీ కార్యక్రమం అంటే ఏంటి, పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా ఏదైతే మీరు ఈ కార్యక్రమాలు ఉంటాయో, మీ దిననిత్య జీవిత కార్యక్రమాలు, అవన్నీ వాటిలో మార్పులు వస్తాయండి. ఇప్పుడు పొద్దున ఇన్ని రోజులు 6 గంటలు లేసేవాడు 8 గంటలకు లేయచ్చు, లేదా 8 గంటల వరకు పడుకునేవాడు 6కే లేయచ్చు. ఆఫీస్ టైమింగ్ కూడా అంతే, 9 వరకు, 9 గంటల నుంచి ఓపెన్ అయ్యే ఆఫీసు కాస్త హాఫ్ అన్ అవర్ అర్లీగానే మీరు రావాలి అని చెప్పొచ్చు. ఇలాంటిది. తర్వాత అమ్మాయి లేడీస్ అంటే ఈ హౌస్ వైఫ్స్కి ఈ ఒక రోజు వంట చేసేదే ఒక బద్ధకం అయిపోతూ ఉంటుంది.
కొంచెం మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి ఆరో స్థానంలో గురువు వచ్చినప్పుడు తర్వాత ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. రుణాలు చేయకుండా ఈ సమయంలో రుణాలు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అయితే తృతీయ స్థానంలో ఉంటున్న శని వలన జర్నీస్ ఏర్పడుతూ ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువ చేయవలసిన ప్రమేయం, అది బిజినెస్ రీత్యా కావచ్చు, ఈ ఒక జాబ్ రీత్యా కావచ్చు, మీకు ప్రయాణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమయంలో ఈ మకర రాశి వాళ్ళకి జాబ్ రీత్యా ఇబ్బందులు ఉండవు. ఓన్లీ ఆరోగ్యరీత్యా, ఫ్యామిలీ, ఈ చిన్నపాటి ఈ అప్పులు చేయడము ఇలాంటివి ఉంటాయి తప్ప జాబ్లో అయితే ఇబ్బంది ఉండదు. ఎందుకు? జాబ్ ఇచ్చేవాడు ఎవరు, కర్మకారకుడు ఎవరు, వృత్తికారకుడు ఎవరు? మనకి శనినే వస్తాడు కాబట్టి శని తృతీయ స్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి ఉద్యోగరీత్యా ఇబ్బందులు రావు. కానీ వేరే రకంగా ఇబ్బందులు, ఏ కుటుంబ వ్యక్తులకో ఏదో వచ్చిందని వాళ్ళకి అప్పులు ఇవ్వడము, వాళ్ళకి ఏదో చూపించడము, మీరు సరిగ్గా వేళకు భోజనం చేయలేక మీరు హాస్పిటలైజేషన్ అవ్వడము, డబ్బులు ఖర్చు పెట్టాల్సిన ప్రమేయం ఏర్పడము, ఇలాంటివి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే సూచనలు ఉంటాయి. రోజువారీ కార్యక్రమంలో మార్పులు చేసుకోవడము ఇట్లాంటివి. కాస్త ఇప్పుడు రాత్రి 10 గంటలకి పడుకునేవాడు 12కి పడుకోవడము, లేదా 12కి పడుకునే ఒక వ్యక్తి 9కే పడుకోవడము, ఇలాంటివి మార్పులు చేసుకోవడానికి ఈ ఒక అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మార్పులు మీరే చేసేసుకుంటూ ఉంటారు. అలాంటిది మొత్తానికి తృతీయ స్థానంలో ఉంటున్న శని వలన కాస్త మంచిగా ఉంటుంది. దట్టు అష్టకవర్గ బిందులు చూసుకోండి, దశాభుక్తి చూసుకోండి. ఈ సమయంలో కనుక ఏ శని దశనో శని అంతర్భుక్తినో జరుగుతూ ఉంటే ఫెంటాస్టిక్, చాలా బాగుంటుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో సంచారము, ఏనాటి శని కాదు కదా. ఏనాటి శని సమయంలో శని మహాదశ జరుగుతూ ఉంటే ఇంకా ఇబ్బందులు. అదే శని మంచి స్థానంలో వచ్చినప్పుడు శని మహాదశ జరుగుతూ ఉంటే ఫెంటాస్టిక్ రిజల్ట్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా అండి, కొద్దిగా ఆరోగ్యరీత్యా జాగ్రత్త చూసుకోండి. భోజనం చేసే విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎక్కడ పడితే అక్కడ తినడము, అలర్జీలు వచ్చేస్తూ ఉంటాయి, స్కిన్ రిలేటెడ్ అలర్జీ రావడము, ప్రైవేట్ పార్ట్కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇలాంటివి వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. ఈ సమయంలో ఇన్వెస్ట్మెంటు ఇవన్నీ కూడా జాగ్రత్త. తర్వాత ఈ మకర రాశి వాళ్ళు ఏం చేసుకోవాలంటే కొద్దిగా శనగలని, కొద్దిగా ఉలువులని, కొద్దిగా నల్ల మినుములని నానబెట్టేసి బెల్లంతో కలిపి ఒక 27 రోజులు ఫిబ్రవరి మార్చ్ ఆ సమయానికల్లా కొద్దిగా ఎద్దులకి ఆవులకి పెడుతూ ఉండండి. మీ ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. తర్వాత ప్రతిరోజు కూడా గణపతి ఆరాధన, విష్ణు ఆరాధన చేయడానికి ప్రయత్నాలు చేసుకోండి. వీలైతే మీకు గనక వీలైతే ఒకసారి దత్తాత్రేయ క్షేత్రానికి వెళ్ళి రావడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.